పరిశుద్ధుడైన దేవాతి దేవుని నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసునామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నేటి ధ్యానము నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వాక్య భాగము రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము రెండవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ దాగి ఉండుము అనేటువంటి పదాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రవక్త అయినటువంటి ఏలియా ఆనాటి కాలంలో ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి అహాబు రాజు ముందు నిలబడి, ఈ కాలంలో వర్షము పడదు, కనీసం మంచు కూడా పడదు, భయంకరమైనటువంటి కరువు రాబోతూ ఉంది, అందుకు కారణం నీ కుటుంబమే, ఈ కరువు అంతటికి కారణము, రాబోతూ ఉన్న కరువుకు కారణం నీవే, నీ కుటుంబమే అని దేవుడు చెప్పినట్టుగా, దేవుడు తనకి ఏమైతే ఆజ్ఞాపించాడో దేవుడు ఆజ్ఞాపించిన రీతిగా ఏలియా ప్రవక్త వెళ్ళి అహాబు ముందు నిలబడి సవాలు విసిరి ప్రకటిస్తూ ఉన్నటువంటి సందర్భం అది. ఆ సమయంలో ప్రకటన అయిపోయింది. ఇక ఏలియాకు దేవుని వాక్కు మరలా ప్రత్యక్షమైంది. దేవుడు ఏలియాతో ఏమని మాట్లాడుతూ ఉన్నాడో అని మనం అక్కడ చూడగలిగితే, నీవు ఇచట నుండి తూర్పు వైపునకు ప్రయాణించు, అక్కడ కెరీతు వాగుంది, ఆ కెరీతు వాగు దగ్గర దాగి ఉండు, ఆ తరువాత నిన్ను పోషించడానికి కాకులకు నేను ఆజ్ఞాపిస్తాను అన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ కెరీతు వాగు దగ్గర దాగి ఉండు అని దైవ సేవకునితో దేవుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అంటే, అహాబు రాజు ఆనాటి ఇశ్రాయేలు ప్రజలను పరిపాలిస్తూ ఉన్నాడు. అతని భార్య చాలా మూర్ఖురాలు, క్రూరురాలు. రాజు కదా, రాజు భార్య రాణి. ప్రవక్త అయినటువంటి ఏలియాను ఏమైనా చేయొచ్చు. మా ముందే నిలబడి సవాలు విసురుతాడా? ఇతడు ఒక సామాన్యుడు, మేము పరిపాలన జరిగించేటువంటి పరిపాలకులము, మాకు అధికారం ఉంది, బలగం ఉంది, బలం ఉంది, మా దగ్గర సైన్యం ఉంది, మమ్మల్ని ఎదిరించి మాట్లాడతాడా అని ఏలియాను చంపివేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏలియాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారి యొక్క క్రూర స్వభావము ఎరిగినటువంటి దేవుడు ఏలియాను చంపుతారని ఆయన కెరీతు వాగు దగ్గరకు వెళ్ళు, అక్కడ నిన్ను పోషించడానికి కాకోలములకు ఆజ్ఞాపిస్తాను అని చెప్తూ దాగి ఉండుము అని మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. మన దేవుడు ఆజ్ఞాపించే దేవుడు మాత్రమే కాదు, ఆయన అపాయముల నుండి మనలను కాపాడే దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఎన్నో ప్రమాదాలు మనకు ఎదురైనప్పుడు ఆయన మనలను కాపాడాడు కదా. అంత గొప్ప దేవుడు మన దేవుడు. అలాంటి దేవుడు ఈరోజు మనకు దేవుడై ఉన్నాడు. ఆనాడు ఏలియాను కాకుల ద్వారా పోషించినటువంటి దేవుడు ఆ రోజు అహాబు కత్తికి చిక్కకుండా ఏలియాను తన రెక్కల చాటున దాచిన దేవుడు ఈరోజు మనకును దేవుడిగా ఉన్నాడు. నిజంగా మనం ఎంతో ధన్యులము కదా. కాబట్టి ఆ దేవుడు చెప్పినట్లుగా మనము జీవిద్దాం. దేవుడు చెప్పినట్టుగా ఏలియా తూర్పు వైపునకు ప్రయాణించి కెరీతు వాగు దగ్గరకు వెళ్ళాడు. లేదు ప్రభువా, నేను ఇక్కడికి వెళ్తాను అక్కడికి వెళ్తానని ఏమాత్రం దేవునితో ఎదురు చెప్పలేదు. దేవుడు చెప్పినట్టుగా దేవుని మాటకు విధేయుడయ్యాడు, లోబడ్డాడు. కరువు కాలం అంతా కూడా పోషింపబడ్డాడు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, అపాయములు ఎన్నో ఎదురవుతాయి మన జీవితంలో. మనము ఈ లోకములో ప్రయాణిస్తూ ఉన్నాము కనుక ఈ లోకములో ఎన్నో అపాయాలు ఎదురవుతాయి. వాటన్నిటి నుండి కృపగల దేవుడు మనలను తప్పిస్తాడు, కాపాడతాడు. శత్రువు కంటపడకుండా, దుష్టుని కంటపడకుండా, మరణదూత కంటపడకుండా మనలను కాపాడే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి భయపడక ఈ లోకములో ముందుకు సాగిపోదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింప చేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియ తండ్రి, నాన్న మీకు వందనాలు. చెప్పబడిన ఈ అమూల్యమైన మాటలు మందరి హృదయములో మీరు ఫలింప చేయాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. May the Lord bless you.